మెల్బోర్న్ టెస్టు తొలి ఇన్నింగ్స్ లో సెంచరీతో మెరిశాడు నితీష్ కుమార్ రెడ్డి. 189 బంతుల్లో 114 పరుగుల విలువైన ఇన్నింగ్స్ తో జట్టును ఆదుకున్నాడు. 8వ నెంబర్లో బ్యాటింగ్ దిగిన తెలుగోడు 162 బంతుల్లో 50 పరుగులు చేసిన వాషింగ్టన్ సుందర్ తో కలిసి 127 పరుగులు జోడించాడు. ఈ పార్ట్నర్షిప్ లేకపోతే మ్యాచ్ 3 రోజులకే ముగిసేది. అలాంటి సూపర్ నాక్ తో కంగారులకు వణుకు పుట్టించిన నితీష్ ను రోహిత్ నమ్మలేదు. సెకండ్ ఇన్నింగ్స్ లో తెలుగోడిని కాదని స్పిన్ ఆల్రౌండర్ రవీంద్ర జడేజాను 5వ స్థానంలో బ్యాటింగ్ దింపాడు. ఇదే భారత్ కొంపముంచింది. జడ్డూకు బదులు నితీష్ ను పంపుంటే బాగుండేదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. 5వ స్థానంలో బ్యాటింగ్ దిగిన జడేజా పేసర్ స్కాట్ బోలాండ్ బౌలింగ్ లో కీపర్ క్యారీకి క్యాచ్ ఇచ్చి నిష్క్రమించాడు. ఒకవేళ జడ్డు కంటే ముందు నితీష్ బ్యాటింగ్ వచ్చుంటే బోలాండ్ ను మరింత ధీటుగా ఎదుర్కొనేవాడు. బోలాండ్ బౌలింగ్ లో ఫస్ట్ ఇన్నింగ్స్ లో అతడు భారీగా పరుగులు చేశాడు. బోలాండ్ ను ఎదుర్కొని సెట్ అయి ఉంటే మిగతా బౌలర్లను అతడు ఆటాడుకునేవాడు. అంతలా టచ్ లో లేని జడ్డును కాస్త వెనక్కి పంపుంటే బాగుండేది. కానీ జడ్డు అలా వెళ్లి ఇలా అవుట్ అయి వచ్చేయడంతో నితీష్ పూర్తి డిఫెన్సివ్ మోడ్ లోకి వెళ్లిపోవడం, ప్రెషర్ ఎక్కువ అవడంతో మరో వికెట్ పడింది. సెంచరీ బాదిన నితీష్ తో పాటు సాలిడ్ డిఫెన్స్ తో గోడలా నిలబడుతున్న సుందర్ ను బ్యాటింగ్ లో ప్రమోట్ చేసి జడ్డును కిందకి పంపుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రోహిత్ బ్యాటర్ గానే కాదు, ప్రణాళికలు వేసి అమలు చేయాల్సిన సారథిగాను ఫెయిల్ అయ్యాడనే విమర్శలు వస్తున్నాయి. ఈ ఓటమికి అతడు పూర్తి బాధ్యత తీసుకోవాలనే డిమాండ్లు వినిపిస్తున్నాయి.